జలీల్ ఖాన్ అనే ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి దయతో టికెట్ తీసుకొని గెలిచి ఆయన్ను వెన్నపోటు పొడిసి మోసం చేసి దగా చేసి ఒక నీతిమాలిన కుక్కవలే పచ్చ జెండా మోసే కొందరి నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీలో చేరినాడు. అతను ఒక ముస్లిం మైనార్టీ గురించి ఈరోజు బాధతో చెప్తున్నాడంట. అసలుకి నువ్వు ముస్లిం అని ఎవరు చెప్పినారు? నువ్వు ముస్లిమా? అయితే విను. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన కాలంలో ఉమర్ రజియల్లాహు తాలాను రాజుగా ఉండ్రి. ఆయన కాలంలో ఒక యోధుడు ఒక ముస్లిము ఇద్దరు సమస్య తీసుకొని ఉమర్ రజియల్లాహు తాలా దగ్గర పోతారు. ఆ పంచాయతీలో యోధుడు నెగ్గుతాడు, ముస్లిము ఓడుతాడు. ఉమర్ రజియల్లాహు తాలాను ఒక ముస్లిం అని చెప్పి ముస్లింకి సపోర్ట్గా మాట్లాడలే. మా జాతి నేర్పించేదే నమ్మకము, విశ్వాసము, నిజాయితీ. అలాంటి జాతిలో నువ్వు పుట్టి ఇట్లా దగాకోరు వేషాలు చేస్తూ నీతి మాలిన కొన్ని కుక్కల జతలే చేరి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తావా? మా నాయకునికి మీ అట్లా నటన తెలీదు, రాజకీయం తెలీదు, నిజాయితీగా మాట్లాడడం తెలుసు, నీతిగా బతకడం తెలుసు. ఎందుకంటే ఆయన పుట్టుకే అట్లా. నువ్వు ఒక ముస్లింని విమర్శించినాడు, తిట్టినాడని మాట్లాడుతున్నావే, నీ ఇంట్లో ఎవరైనా సస్తే నువ్వు అట్లే కులంని మోసుకొని తిరుగుతాయేమో. చచ్చినోళ్ళలో, చనిపోయిన వాళ్ళలో ఇద్దరు మైనార్టీ ముస్లింలు ఉన్నారు, బహుశా నువ్వు గమనించలేదేమో. చావు అనేది అందరికీ వస్తాది, కానీ అది చాలా బాధాకరము. తన వాళ్ళు అనుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాధ అనిపించి అన్నాడు, తప్పేమనలేదు అతను, కరెక్ట్. బహుశా మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే మీ అట్ల నిర్లక్ష్య వైఖరి వహించే అధికారుల్ని తక్షణమే చర్య తీసుకొని సస్పెండ్ చేసేవాడు. మీ అంత ఓర్పు, మోసము, దగ మాకు మా జగన్మోహన్ రెడ్డి నాయకునికి తెలీదు. జలీల్ ఖాన్ ఖబర్దార్, గుర్తించుకో. అలనాడు మరి ఆ పంచాయతీ ఉమర్ రజల్లా తాలాను దగ్గర సరిలేదని, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఆ పంచాయతీ సరిగ్గా లేదని ఉమర్ రజల్లా తాలాను దగ్గరికి పోయినారు.
అంటే ఆయన చేసిండే పంచాయతీకి నువ్వు మళ్ళీ దాన్ని నా దగ్గర తీసుకొని వస్తావా అని చెప్పి ఉమర్ రజియల్లాహు తాలాను తన అనుచరులతో చెప్పి ఆ ముస్లిం యొక్క శిరాన్ని ఖండిస్తాడు. జలీల్ ఖాన్, నీకేమి చేయాలో గుర్తుపెట్టుకో. మాకు అపమానం చేసినావు, అవమానం చేసినావు. నువ్వు ఈరోజు ముస్లిం మైనార్టీ గురించి మాట్లాడతావా? సిగ్గు లేదా నీకు? చీము నెత్తురు లేదా నీకు? బహుశా మీ నియోజకవర్గంలో నీకు ఎదిరించే వాళ్ళు లేరేమో. ఖబర్దార్, నియోజకవర్గం దాటి వచ్చేవు. నీకు మంచితనంగా చెప్తున్నాము, మా నాయకుడిని విమర్శించే నీకు యోగ్యత లేదని నేను అనంతపురం జిల్లా సామాన్యుని ఒక మైనార్టీగా నీకు హెచ్చరిస్తున్నా. ఖబర్దార్, నువ్వు మాట్లాడటమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కన్ను సైగలు నువ్వు కళ్ళతో చూసినా గానీ నీకు హెచ్చరిక చేస్తున్నాం, ఇది సరికాదని చెప్పి ఒక సామాన్యుని మైనార్టీగా నేను నిన్ను మొదట వార్నింగ్ ఇస్తున్నా. దాని తర్వాత తీవ్రంగా ఉంటాయి నీ పరిణామాలు. ఖబర్దార్.
Sio gari.
Hata.